Gayathri ఛానల్కి స్వాగతం అండి. ముందుగా నా నమస్కారం. అందరూ Gayathri ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఏ కొత్త వీడియో వచ్చినా మీరు తొందరగా చూడగలుగుతారు. అలాగే వీడియోని అందరికీ షేర్ చేయండి, వాళ్ళు కూడా ఈ కొత్త వీడియోని చూడగలుగుతారు. ఈరోజు మనం తెలుసుకోబోయేది ఏమిటంటే రామేశ్వరంలో ఉన్న 22 బావుల గురించి తెలుసుకుందాం. అసలు వాటి పేర్లు ఏమిటి, వాటి ప్రత్యేకత ఏమిటి, ఆ బావుల్లో స్నానం చేస్తే ఏ ఫలితం దక్కుతుంది, ఆ 22 బావుల్లో ఏ బావు ప్రత్యేకమైనది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. రామాయణంలో రాముడు రావణవధ అనంతరం రామేశ్వరంలో శివలింగ ప్రతిష్ఠ చేసి పూజించారు. శివపూజ కోసం దివ్యతీర్థాలు కావాలి అన్నాడు రాముడు. రాముని భక్తి చూసిన సముద్రుడు ఒకే రాత్రిలో 22 పవిత్ర తీర్థాలను ఉద్భవింపజేశారు. మొదటి బావి పేరు మహాలక్ష్మీ తీర్థం. దీని యొక్క ప్రత్యేకత ఏమిటంటే ధన సంపద ప్రసాదం కలుగుతుంది. అలాగే మనసు శుద్ధి, దారిద్ర్య నివారణ కూడా జరుగుతుందని శాస్త్రంలో ఉన్నది. రెండో బావి పేరు సావిత్రి తీర్థం. దీని యొక్క ప్రత్యేకత ఏమిటంటే విద్య, మానసిక శక్తి కలుగుతుందని శాస్త్రంలో ఉన్నది. ఇక్కడ స్నానం చేస్తే ప్రవచనం, గానం, అధ్యయనంలో పురోగతి కూడా కలుగుతుందని శాస్త్రంలో ఉన్నది. మూడో బావి పేరు Gayathri తీర్థం. దీని యొక్క ప్రత్యేకత ఏమిటంటే పాప వినాశనం జరుగుతుందని శాస్త్రంలో ఉన్నది. అలాగే ఇక్కడ స్నానం చేస్తే జపసిద్ధి, మానసిక ప్రశాంతత కలుగుతుందని కూడా శాస్త్రంలో ఉన్నది. నాలుగవ తీర్థం పేరు సరస్వతి తీర్థం. ఇక్కడ విద్య, కళలో అభివృద్ధి జరుగుతుందని శాస్త్రంలో ఉన్నది. ఇక్కడ స్నానం చేస్తే జ్ఞానం, మాట పవిత్రమవుతుందని కూడా శాస్త్రంలో ఉన్నది. ఐదవ బావి పేరు సేతు మాధవ తీర్థం. దీని యొక్క ప్రత్యేకత ఏమిటంటే రామసేతు వైభవం సూచకం జరుగుతుందని శాస్త్రంలో ఉన్నది. ఇక్కడ స్నానం చేస్తే కుటుంబ సమైక్యత, శుభకార్యసిద్ధి కూడా కలుగుతుందని శాస్త్రంలో ఉన్నది. ఆరవ బావి పేరు గంధమాధవ తీర్థం. దీని యొక్క ప్రత్యేకత ఏమిటంటే దేహ పవిత్రత, శరీర సంబంధ వ్యాధి నివారణ కూడా జరుగుతుందని శాస్త్రంలో ఉన్నది. అలాగే శాంతి కూడా కలుగుతుందని శాస్త్రంలో ఉన్నది. ఏడవ బావి పేరు గవాక్ష తీర్థం. దీని యొక్క ప్రత్యేకత ఏమిటంటే శివదర్శనం సులభం అవుతుందని శాస్త్రంలో ఉన్నది. అలాగే ఇక్కడ స్నానం చేస్తే గ్రహదోష నివారణ జరుగుతుందని కూడా శాస్త్రంలో ఉన్నది. ఎనిమిదవ బావి పేరు నలతీర్థం. దీని యొక్క ప్రత్యేకత ఏమిటంటే నలమహర్షి కృప వల్ల ఇక్కడ ఎంతో ప్రత్యేకంగా దొరుకుతుందని శాస్త్రంలో ఉన్నది. అలాగే ఇక్కడ స్నానం చేస్తే వివాహ యోగం, కుటుంబ ఐక్యత కూడా జరుగుతుందని శాస్త్రంలో ఉన్నది. తొమ్మిదవ బావి పేరు నీలతీర్థం. ఇక్కడ ప్రత్యేకత ఏమిటంటే ధైర్యం, శౌర్యం పెరుగుతాయని శాస్త్రంలో ఉన్నాయి. 10వ బావి పేరు శంఖతీర్థం. అంటే ఇక్కడ ప్రత్యేకత ఏమిటంటే విష్ణు ప్రసాదం సులభంగా దొరుకుతుందని శాస్త్రంలో ఉన్నాయి. అలాగే ఇక్కడ స్నానం చేస్తే సంపూర్ణ శాంతి, భయ నివారణ కలుగుతాయని కూడా శాస్త్రంలో ఉన్నాయి. 11వ బావి పేరు చక్రతీర్థం. దీని యొక్క ప్రత్యేకత ఏమిటంటే సుదర్శన చక్ర శక్తి కలుగుతుంది ఇక్కడ. అలాగే ఇక్కడ స్నానం చేస్తే పాపనాశనం, కష్ట నివారణ కూడా కలుగుతుందని శాస్త్రంలో ఉన్నది. 12వ బావి పేరు బ్రహ్మహతి విమోచన తీర్థం. అంటే బ్రహ్మహత్యా దోషం కూడా భస్మం అవుతుందని ఇక్కడ ప్రత్యేకత ఉంది. అలాగే సృష్టి శక్తి కూడా కలుగుతుందని ఇక్కడ శాస్త్రంలో ఉన్నది. ఇక్కడ స్నానం చేస్తే కొత్త ప్రారంభాలు విజయవంతమవుతాయని కూడా శాస్త్రంలో ఉన్నాయి. 13వ బావి పేరు శివతీర్థం. అంటే ఇక్కడ పరమశివ అనుగ్రహం కలుగుతుందని ఇక్కడ ప్రత్యేకత. అలాగే ఇక్కడ స్నానం చేస్తే రోగాలు, అపశకునాలు శాంతిస్తాయని కూడా శాస్త్రంలో ఉన్నాయి. 14వ బావి పేరు సూర్యతీర్థం. అంటే పుణ్యఫలం, ఆరోగ్యం, ఓజస్సు కూడా కలుగుతుందని ఇక్కడ శాస్త్రంలో ఉన్నాయి. ఇక్కడ స్నానం చేస్తే శరీర కాంతి కలుగుతుందని శాస్త్రంలో ఉన్నది. 15వ బావి పేరు చంద్రతీర్థం. అంటే మానసిక శాంతి కలుగుతుందని శాస్త్రంలో ఉన్నది. ఇక్కడ స్నానం చేస్తే మనసు నిలకడ, కోప నివారణ కలుగుతుందని శాస్త్రంలో ఉన్నాయి. 16వ తీర్థం గంగా తీర్థం. అంటే ఇక్కడ అఖండ పాప పరిహారం జరుగుతుందని శాస్త్రంలో ఉన్నాయి. ఇక్కడ స్నానం చేస్తే జీవితంలో శుభ ప్రవాహం కలుగుతాయని శాస్త్రంలో ఉన్నది. 17వ బావి పేరు యమునా తీర్థం. దారిద్ర్య నిర్మూలం జరుగుతుందని ఇక్కడ శాస్త్రంలో ఉన్నది. అలాగే ఇక్కడ స్నానం చేస్తే శాంతి, సౌమ్యత కలుగుతుందని ఇక్కడ శాస్త్రంలో ఉన్నది. 18వ బావి పేరు గోదావరి తీర్థం. దీని యొక్క ప్రత్యేకత ఏమిటంటే శక్తి ప్రసాదం కలుగుతుందని శాస్త్రంలో ఉన్నది. అలాగే ఇక్కడ స్నానం చేస్తే దీర్ఘాయుషు కలుగుతుందని శాస్త్రంలో ఉన్నది. 19వ బావి పేరు సరస్వతీ తీర్థం. దీని యొక్క ప్రత్యేకత ఏమిటంటే సంస్కార శుద్ధి కలుగుతుందని శాస్త్రంలో ఉన్నది. ఇక్కడ స్నానం చేస్తే కర్మ సిద్ధిస్తుందని శాస్త్రంలో ఉన్నది. ఇదే మరొక రూపంలో ఇక్కడ 19వ బావి కింద ఉన్నది. అలాగే 20వ బావి పేరు నర్మదా తీర్థం. అంటే శక్తివంత జలశుద్ధి ఇక్కడ ప్రత్యేకత. అలాగే ఇక్కడ స్నానం చేస్తే రుణ విమోచన కలుగుతుందని శాస్త్రంలో ఉన్నది. 21 బావి పేరు సింధు బావి. ఇక్కడ ప్రత్యేకత ఏమిటంటే సింధు తీర్థం అంటే ప్రభావశీలత, బల సంతృప్తి జరుగుతుందని శాస్త్రంలో ఉన్నది. అలాగే ఇక్కడ స్నానం చేస్తే విఘ్ననాశనం జరుగుతుందని కూడా శాస్త్రంలో ఉన్నది. 22వ బావి పేరు కోటి తీర్థం.
ఈ బావే అన్నిటికంటే ఇదే అత్యంత శక్తివంతమైన బావి. దీని పేరు త్రిభువన శక్తి. ఇక్కడ ప్రత్యేకం. అన్ని బావుల్లో సారాంశంగా పుణ్యఫలం ఈ బావిలో లభిస్తుందని శాస్త్రంలో ఉన్నది. ఇవే 22 బావుల ప్రత్యేకత రామేశ్వరంలో. ఇక్కడ ఏ స్నానం చేసినా ఎంతో పుణ్యఫలం లభిస్తుంది. కూడా ఈసారి రామేశ్వరం వెళ్ళినప్పుడు తప్పకుండా ఈ 22 బావులలో స్నానం చేయండి. అలాగే పుణ్యఫలం దక్కించుకోండి. అలాగే అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ షేర్ చేయండి. మళ్ళీ సరికొత్త వీడియోతో కలుద్దాం.